హల్లెలూయా. మొదటిగా దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మనం ఒక వాక్యాన్ని చూసుకుని ముందుకు వెళదాం. కీర్తన గ్రంథం 121వ అధ్యాయం. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, సహాయము నాకు ఎక్కడ నుండి వచ్చును? సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడు చేస్తున్న ప్రార్థన, కొండల తట్టు నేను కనులెత్తుచున్నాను, సహాయం నాకు ఎక్కడి నుంచి వచ్చును అని దావీదు భక్తుడు మాట్లాడుతున్నట్టుగా, ఒక మనిషికి సహాయము దేవుడి యొద్ద నుంచి మాత్రమే రావాలి. ఎవరికైనా దేవుడి యొద్ద నుంచి సహాయం వచ్చిందనుకోండి, ఆ సహాయాన్ని ఎవరు తీసివేయలేరు. ఒక మనుషుని నమ్ముట కంటే, రాజుని నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలని ఎలాగూ లేఖనం రాయబడి ఉందో, నీవు నేను చూడవలసినది ఏంటంటే దేవుడి తట్టు చూడాలి. ఎవరైతే దేవుడి తట్టు కనులెత్తి చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు, దీవించబడతారు, అందులో సందేహము లేదు. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నా కనులు కొండల తట్టు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? సహాయము దేవుడి నుంచినే వచ్చును. సహోదరి సహోదరుడా, ఎంతవరకు మనుషులు నమ్ముకున్నావా? మనుషులు సహాయం చేస్తారని ఎదురు చూసావా? మనుషులు నిన్ను నీ కుటుంబాన్ని బాగు చేస్తారని చూసావా? మోసపోయావా? నష్టపోయావా? విసిగిపోయావా? బాధపడుచున్నావా? కన్నీరు విడుస్తున్నావా? యేసయ్య నిన్ను అంటున్నాడు ఇప్పుడే, రా నా యొద్దకి, నా యొద్దకు వచ్చి వారిని నేను విడిచిపెట్టను, నా ఆశీర్వాదాలు నా దీవెనలు ఎవరు తీసివేయలేరని ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఎవరైతే నీ కుటుంబంలో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, ప్రశాంతత లేకుండా, ఆరోగ్యం లేకుండా చేస్తున్నారో వారందరి మధ్యన నిన్ను ఘనపరచడానికి దేవుడు నిన్ను ఎక్కలేనంత కొండైనా ఎత్తుకు ఎక్కించడానికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారి దగ్గరికి నువ్వు వచ్చావంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది, గొప్ప సహాయం ఆయన దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి నీవే ఆయనతో ఉండి ఆయనతో నడుచుకున్నప్పుడు గొప్ప సహాయాన్ని నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి దేవుడు నిన్ను ఎక్కించాలి అంటే నువ్వు యేసుక్రీస్తు వారి వద్దకి రావాలి. దావీదు భక్తుడు అన్నట్టుగా నేను కొండల తట్టు నా కనులెత్తుచున్నానని నువ్వు కూడా దేవుడి తట్టు నీ కనులెత్తాలని ప్రభు పేరట మనం చేస్తూ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతవరకు ప్రభా నీ బిడ్డల్ని రెక్కల సాటున భద్రపరిచినందుకు, ఆశీర్వదించినందుకు, దీవించినందుకు నీకు వందనాలు. ఇంకా ఈ కుటుంబాన్ని ఎక్కలేనంత ఎత్తైన కొండకు ఎక్కించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నెమ్మదిని సమాధానాన్ని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.